ఇక కర్ణపర్వంలోకి వెళదాం. కర్ణపర్వంలో ఒక ఆశ్చర్యకరమైన ఘట్టం. కర్ణవధలో దోషము గుణము పక్కన పెడదాం, అది అలా కాసేపట్టి పెడదాం. అంతకంటే ముందు ఒక ఘట్టం జరిగింది. ఈవేళ ఆధునిక సమాజంలో జరిగే ఆత్మహత్యలకి పరిష్కారం భారతంలో ఉంది. అంతకుముందు అర్జునుడు ఆత్మహత్యకు ప్రయత్నం చేశాడు. పదిహేడో రోజు యుద్ధంలో కర్ణుడు సాయంత్రం మూడు గంటల ప్రయత్నంలో అర్జునుడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఎక్కడ? ధర్మరాజు శిబిరంలో. మధ్యాహ్నం రెండు గంటల వరకు సంశప్తకులతో పోరాటం చేసి ఐదు వేల మందితో అలిసిపోయి అర్జునుడు వచ్చాడు. మధ్యందిన మార్తాండుళ్లాగా కర్ణుడు వెలుగొందుతున్నాడు, ఈవేళ చంపకపోతే ఇంకెప్పుడూ చంపలేం అనే మాట వచ్చింది. వెంటనే కృష్ణ రథాన్ని నేరుగా కర్ణుడి దగ్గరికి పోని, ఈవేళ కర్ణుడో నేనో తేలిపోవాలన్నాడు. ఈయన రథాన్ని అటు పోనిచ్చాడు, సారథి కర్తవ్యం కదా. ఇంకో మాట చెప్పాలి, కృష్ణుడు ఎంత పాలేరుతనం చేశాడో తెలుసా? సారథి అంటే మనం ఏదో గొప్ప అనుకోకూడదమ్మా. సారథికి రథికుడు ఆజ్ఞ ఎలా జారీ చేస్తాడో తెలుసా? రెండు కాళ్ళు సారథి వీపుకు తగులుతూ ఉంటాయండి రథికుడివి. కుడివైపు తిప్పమంటే కుడికాలతో తంతాడమ్మా, రైట్ టర్న్. ఎడంవైపు తిప్పని చెప్పడానికి ఎడంకాలతో తంతాడమ్మా. పద్దెనిమిది రోజులు పరమాత్మ ఈ అర్జునుడు తాపులన్నీ పడ్డాడమ్మా. డ్యూటీ డ్యూటీ డ్యూటీ. పని అంటే పరమాత్మ, పరమాత్మ అంటే పని, అంతే. ఇంకో మార్గం ఇలా ఇలా చెయ్యి పట్టుకు చెప్పడానికి ఉండదండి. ఈ ధనుస్సు చేతిలో ఉంది, బాణం ఎలా వేస్తున్నాడు, right turn, about turn, U turn కుదరదండి. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ఉండదు, ల్యాబ్ ల్యావిగేషన్ లేవు ఇక్కడ. ఉన్న పద్ధతి ఏమిటంటే మూలభారతంలో ఉన్న విధానం సారథి నడిపించడం ఎడంకాలతో ఇలా అంటారు, అంటే ఎడంవైపు తిప్పమని, కుడికాలతో ఇలా అంటారు, కుడివైపు తిప్పమని. దేవాది దేవుడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు ఈయన గారి తాపులు పడ్డాడమ్మా మానవ జన్మెత్తిన పాపానికి. పద్దెనిమిది రోజులు ఏమంటారు మీరు? కృష్ణుడిని దేవుడు అంటారా, ఇంకేమైనా అంటారా? పదాలు సరిపోవండి పరమాత్మను వర్ణించడానికి, పదాలు సరిపోవండి. భాగవతం భారతం చదివితే కళ్ళనీళ్ళు చేడుస్తామమ్మా. మేము ఆ ఆనందం మీకు అందించడం కోసం ఇక్కడికి వస్తామమ్మా, సన్మానాల కోసం పారితోషికాల కోసం కాదు. నా ఇంట్లో నేను కూర్చొని చదువుకుంటూ ఉంటే నాకు ఆనందం కలిగితే, అయ్యో ఇది పది మందిలో చెబితే వాళ్ళు కూడా ఆనందిస్తారు కదా, ఆ భావం మాకు గొప్ప సత్కారం అండి. మాకు సత్కారం అయిపోయింది, మేము భాగవతం చదివినప్పుడే అయిపోయింది. ఇవే ఉంటాయి, ఇవన్నీ మామూలు విషయాలు. ఇవి ఆనందం ఎప్పుడు ఉంటుందంటే చదవడంలో. ఇంత పాలేరుతనం చెయ్యాలా? ఆయన కలిసి వచ్చింది ఏం లేదే, ఇంత చేస్తే ధర్మరాజు రాజు అయితే కనీసం హోమ్ మినిస్టర్ పదవి లేదు, ఈయన ఒక్క మంత్రి పదవి లేదు, ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా లేదే. ఇవాళ చిన్నదానికి కూడా పెద్ద పదవులు అడుగుతున్నారు. నేర్చుకోవాలి కదా భారతాన్ని చూసి. ధర్మం కోసం దేశం కోసం తప్ప పరమాత్మకి ఇంకో ఉద్దేశమే లేదండి. ఆ తాపులు కూడా పడ్డాడు ఆయన.
అటువంటి కృష్ణుని రథం ముందుకు పోని కర్ణుడి దగ్గరికి అనగానే ముందుకు పోనిచ్చాడు. అప్పుడు కర్ణుడు ఘటోత్కచుడిని చంపిన ఉత్సాహంలో బ్రహ్మాండమైన తేజస్సుతో ఆయన తండ్రి సూర్యనారాయణుని తేజస్సుతో వెలుగొందిపోతు రశ్మిమంతం సముద్యంతం భాస్కరం పూజేస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అని ఆదిత్య హృదయంలో చెప్పినట్టుగా ఆయన వెలుగొందిపోతున్నాడు అక్కడ. ఆ కర్ణుడిని చూసేసరికి అర్జునుడికి కూడా భయం వేసిందండి. జీవితంలో భయాలు ఎలా ఉంటాయి? అర్జునుడు అనగానే భయం లేదు అని ఆయన భయపడ్డాడు. భారతంలో స్పష్టంగా ఉంది. ఒక్కసారి ఇలా చూసి మాధవ మన రథమును వెనుక కుమరల నిమ్ము అన్నాడు. ఇంత తేజస్సుతో వెలుగొందుతున్న కర్ణుణ్ణి ఇప్పుడు చంపడం కష్టమేమో అని అనకుండా వీరుడు అలా అంటే కష్టం కదా. అప్పటికి ఈయనకు అనుకూలంగా ఒక వార్త తెలిసింది. ఏమంటే కర్ణుడి చేతిలో ధర్మరాజు ఓడిపోయి బాధపడుతున్నాడు, శిబిరంలో ఉన్నాడు, పారిపోయాడు. ధర్మరాజు కర్ణుడి చేతిలో ఓడిపోయాడు. ఓడిపోతే ఈయన నేల మీద పడిపోయాడు. కర్ణుడు వెంటనే ధనుస్సు కొస ధర్మరాజు బొడ్డు మీద ఏమిటి పోరా జోదగాడి మీద పందెలాడుకున్నారు అక్కడ, నువ్వు వస్తావు యుద్ధానికి పో అన్నాడు అంతే. ఆ మాట ధర్మరాజుని ఎంత చెలింపజేస్తుంది. ఆ మాటతో ఆయన శిబిరానికి వెళ్ళాడు. ఆ వార్త కర్ణుడు అర్జునుడికి తెలిసింది, కృష్ణుడికి తెలిసింది. అర్జునుల్లో ఉండేటువంటి నిస్తేజాన్ని గమనించాడు. ఊరికే అనక్కల కొన్ని వేల మందితో పోరాడు వచ్చాడు. మధ్యాహ్నం మూడున్నర వరకు ఉండదా, మళ్ళీ కర్ణుడితో యుద్ధం చేయమంటే ఎలాగా, విశ్రాంతి ఉండాలి కదా. అందుకని ఆలోచిస్తే ఈయన పౌరుషానికి పెడుతూ మాధవా మన రథమును మరలనిమ్ము అంటే అర్థమైంది నాయన, నువ్వు ఇప్పుడు వెనక్కి వెళ్ళడం అవసరం కూడా. ధర్మరాజును కర్ణుడు బాధించాడయ్యా, ఆయన్ని కాస్త నాలుగు మాటలతో ఓదార్చి వద్దామన్నాడు. మా అన్నగారి యొక్క జీవితం నాకు చాలా ప్రధానం, అందుకని వెంటకి వెనక్కి పోనేనాడు. అన్నగారి జీవితం ఎంత ప్రధానమో కర్ణుడు తేజస్సుకు తట్టుకోలేకపోవడం కూడా అంతే ప్రధానం. విషయం అంతే, వాస్తవం వాస్తవం. మనకేమి ఇక్కడ మనం అర్జున ఫ్యాన్సు కాదు, కర్ణ ఫ్యాన్సు కాదు, ధర్మానికి ఒక్కడికే నేను ఫ్యాన్. ఏది జరిగిందో అది చెప్పడమే అంతే. అక్కడికి వెళ్ళాక జరిగింది ఏమిటి అంటే, ఎప్పుడు ఎదుటి వాళ్ళకి అవమానం జరిగినప్పుడు మనం మాట్లాడే విధానం వేరండి. తట్టుకోవాలమ్మా, దానికోసం ఇంత యుద్ధం తెచ్చిపెడతారేమిటి, తట్టుకోవాలి అనడం వేరండి. మనకి జరిగినప్పుడు తట్టుకోవడం వేరండి. ధర్మరాజుల వారికి అవమానం అంటే ఏమిటో ఇప్పుడు తెలిసి వచ్చింది. ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు ఈయన గారికి అంత గుచ్చుకోలేదండి. ఆ ఇల్లాలు ఏడుస్తుంటే అంత గుచ్చుకోలేదండి. ఒక్క కనుసేగ భీముడి కేసు చేసుంటే గద ఎత్తి నెత్తి పగల కొట్టేసేవాడు అక్కడే, ధర్మమో అధర్మమో తర్వాత. ఆ కనుసైగ చేయడానికి కూడా ఈయనకి మనస్సు ఒప్పాల. ధర్మం ధర్మం సత్యం, నేను మాట ఇచ్చాను అన్నాడు. మరి ఆ ఇల్లాల సంగతి ఏమిటి? కానీ కర్ణుడు ఈయన్ని బొడ్లో ధనుస్సు పెట్టి పొడిచేసరికి ఈయన విలవెల్లాడిపోతున్నాడండి శిబిరంలో.
అప్పుడు కృష్ణార్జునులు ప్రవేశించారు. ఆయన ఉత్సాహ, ఆయన మనస్సు ఎలా ఉందంటే చంపేసి వచ్చుంటారు కర్ణుణ్ణి అనుకున్నాడు. ఏదో భ్రమ. మన మనస్సులో ఏదైనా అవమాన భారం ఉన్నప్పుడు ఎవరికో ఎవరో మనకు ఉపకారం చేస్తారు అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఇంకా మనం ఫోన్ చేయకుండానే వాళ్ళు మన ఇంటికి వచ్చారు, వచ్చాడు దేవుళ్ళో వచ్చాడు, ఈ పాటికి చంపేసి ఉంటాడు, ఈ పాటికి వేసేసి ఉంటాడు, ఈ పాటికి డబ్బులు వచ్చేసి ఉంటాయి అనుకుంటారు కదా. ఈ ఆవేశం ఆవేశం ఆవేశం, సంతోషం ఆవేశం, దుఃఖావేశం లాగే సుఖావేశం. ఆ ఆవేశంలో ధర్మరాజు ఏమన్నాడంటే, అర్జున స్వాగతం, నాకు తెలుసు ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు కానీ నువ్వే నాకు తమ్ముడు అయ్యా, కర్ణుని చంపేశావు, ఎంత అర్థం అని చెప్పి ఎంత ఎంత అదృష్టం అని వేగంగా పదహారు పద్యాలు వరుసగా పాడేశాడు. శ్రీకృష్ణ విజయ నాటకంలో ఉంటుంది. కృష్ణుడు అర్జునుడుగా ఆంజనేయరాజు గారు వేశాడు, ధర్మరాజుగా కందుకూరి చిరంజీవిరావు గారు వేసేవాడు, మహానుభావుడు, బ్రహ్మాండంగా నడిపించారు సీన్. అలాగే పదహారు పద్యాలు వరుసగా పాడేస్తుంటే అర్జునుడికి మతి లేదు. అప్పుడు కృష్ణుడితో అంటాడు, ఈ అనగుండు నేను కర్ణుడిని నిర్జించుతున్నాను ఏ భావించుచున్నాడు కాబోలు. కాబోలు మరి ఏం చేద్దాం, అలాగే ఉంటుంది. ఈయన అప్పుడే నేను కర్ణుడిని చంపేశాను అనుకుంటాడంటే ఇంత ఆవేశంలో ఉన్నవాడు ఎలా ఉంటాడు అంటే చంపలేదు అని తెలిస్తే అర్జునుడిని చంపేస్తాడు. అందుకే సుఖావేశం దుఃఖావేశం ఏదీ పనికిరాదు. నేను నేనా నేరుగా శాంతంగా సహనంతో తట్టుకోవలసిందే. ఆనందంలో కూడా మనం రెచ్చిపోకూడదు. ఏదో పిల్లకి పెళ్లి కుదిరిందనో, పిల్లాడికి పెళ్లి కుదిరిందనో, పిల్లాడికి గొప్ప ఉద్యోగం వచ్చిందనో, టీసీఎస్లో ప్యాకేజీ బాగుందనో కంగారు కంగారుగా వంటింట్లోకి పరిగెత్తామనుకో, అక్కడ ఏ అద్దమో పగిలిపోతుంది, కాళ్ళు తెగిపోతాయి, మనం ఆసుపత్రిలో ఉంటాం. పిల్లాడి ప్యాకేజీ దీనికి పనికొస్తుంది. నిన్ను అంత పరిగెట్టమని ఎవరు చెప్పారు, ఇక్కడ కాస్త ఆగచ్చు కదా. ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. ఓవర్ యాక్షన్ దుఃఖం విషయంలోనూ పనికిరాదు, సుఖం విషయంలోనూ పనికిరాదు. ప్రశాంతంగా తీసుకోవాలి. ధర్మరాజు అలా తీసుకోలేక పొగిడేశాడు. అయిన తర్వాత అప్పుడు కృష్ణుడు నెమ్మదిగా ముందుకు వచ్చి అర్జునుడితో సహా వచ్చి, అయ్యా మీ ఆశీర్వచనం వల్ల కర్ణుడిని చంపడానికి నేను వెడుతున్నాను, మీరు ఆశీర్వదించండి అన్నాడు. మంటెత్తిపోయింది నిజంగా. ఇంకా చంపలేదా, ఆశీర్వచనం తీసుకుంటావా? ఆశీర్వచనం ఇచ్చేంత శక్తి ఉంటే నేనే చంపేవాడిగా, మరి అది నిజమేగా అని వెంటనే ఆ కోపంలో నుండి ఏం మాట్లాడాలో తెలియక, సిగ్గు లేకపోతే సరే, సిగ్గు లేకపోతే సరే, కుంతీదేవి ఐదుగురిని మగపిల్లల్ని కనిదని అనుకున్నా ఒక్కడు నువ్వు పుట్టావయ్యా మధ్యలో అడ్డంగా అన్నాడండి. అంత మాట అర్జునుడిని అనచ్చా? అంత మాట అనాలి. ఆ రోజుల్లో అది చాలా తీవ్రమైన మాట. ఈ రోజుల్లో అంటే మహిళా మండలి వాళ్ళు కేసెడతారు. అందరూ మగపిల్లలు పుట్టారనుకున్నా నువ్వు ఒకడు పుట్టావయ్యా అడ్డంగా అన్నాడండి. ఆ మాటకి ఎంత పౌరుషం వస్తుంది. వాడు కోపం వచ్చేసింది. అంతేగా ఆ మాట కూడా పడ్డాడు. పోన్లే ఆయన బాధలో అన్నాడు. ఇంకో మాట అన్నాడు, చే గాండీవం అవతల బారాయ్, ఎందుకంటే పని లేక ఊరికే బ్యాండ మేళంలాగా, గాండీవమా బ్యాండ మేళమా, కృష్ణుడికి ఆయనైనా చంపుతాడు అన్నాడు. ఆ మాటకు పౌరుషం వచ్చింది అర్జునుడికి. ఆయన ఇదివరకు ఎప్పుడో ఎక్కడో ప్రతిజ్ఞ చేసేట మీడియా ముందు ఏమిటంటే, గాండీవాన్ని ఇతరులకు ఇమ్మని ఎవరైనా అంటే వాడు తల బద్దలు కొడతానని.
మనుషుల ఆవేశక ఆవేశాలు ఎలా ఉండే, కృష్ణ నన్ను గాండీవమును ఇతరులకు ఇమ్మని చెప్పినాడు, ఇతను తల వెయ్యి ఒక్కలేదు, నువ్వు అన్నగారి మీద యుద్ధం చేస్తావా, కర్ణుడి మీద చేయడం మానేసి. సంక్షోభం అంటే జీవితంలో ఎలా ఉంటుందండి, భారతం చదివితే క్రైసిస్ మేనేజ్మెంట్ అంతా తెలుస్తుంది. క్రైసిస్ మేనేజ్మెంట్, దారుణమైన సంక్షోభం వచ్చి పడినప్పుడు శత్రువుల్ని చంపవలసిన వాళ్ళు వాళ్ళలో వాళ్లే కొట్టుకుని చచ్చిపోతూ ఉంటే దివ్యమైనటువంటి మనోవిశ్లేషణతో కృష్ణుడు ఈ సమస్యని పరిష్కారం చేశాడు. ఇప్పుడు ఈయన ఎందుకు వచ్చాడు? అన్నగారిని ఓదార్చడానికి. ఈయన మాట్లాడింది ఏమిటి? ఆయన్ని రెచ్చగొట్టాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? నేను ఈయన చంపుతాను అంటున్నాడు. నువ్వు కర్ణుడు చంపుతావా, ఈయన చంపుతావా? ఎవరన్నా చంపడానికి మొగుడు కత్తి తీస్తారండి, ముందు కత్తి తీసుకో, కత్తి తీసుకో, తప్పు అలాగా అని ప్రళం పత్తించుకుని కత్తి లాగింది అనుకోండి, నిన్ను చంపేస్తా అని పెళ్ళాన్ని చంపేస్తే వాడిని చంపడానికి తీసావు, ఆవిడ భయపడింది, నీ చేతిలో కత్తి లాక్కుంది, నా చేతిలో కత్తి లాక్కుంటావా అని పెళ్ళాన్ని చంపేస్తే వాడిని చంపలేదు కానీ భార్య ఏం చంపిన కేసు జీవితాంతం పడతాడు ఇక్కడ. ఇదే ఆవేశం. ఈ ఆవేశానికి భారతం సమాధానం చెబుతూ కాస్త తాళుకో మానవా, ఎందుకంత ఆవేశం, ఎందుకంత గొడవ? ఆవిడ కత్తి ఎందుకు తీసుకుంది నీ చేతిలోంచి? దుర్మార్గం అని కదా, కాస్త ఆగరాదా? ఇప్పుడు చంపేవాడిని రేపు చంపితే ఏమన్నా ప్రమాదమా? ఇదేమన్నా ఘనకార్యమా, సత్కార్యమా? దుర్మార్గపు ఆలోచనలు వచ్చినప్పుడు, ఆవేశాలు వచ్చినప్పుడు మనం ఎలా శాంతంగా ఓపికగా, పేషెన్స్ అంటారే, ఆ సహనంతో ఆలోచించాలి. ఆ సహనం ధర్మరాజుకి నశించింది. సహనానికి పేరు ఉందిన మనిషి పదమూడేళ్ళు అరణ్య అరణ్యేళ్ళు అరణ్యవాసం చేశాడు, ఏడాది అజ్ఞాతవాసం చేశాడు. ద్రౌపదికి అవమానం జరుగుతుంటే భీముడు చెట్టు బయటికి తీ చెట్టు పైకెత్తుతూ ఉంటే వలలుండెక్కడ చూచే ఒండెడ నసేవ్యక్ష్మాయముల్ పుట్టవే విలసంబై ఘనశాఖలొప్పగ అనల్ప ప్రీతి సంధించుచున్ విలసత్ప్రీతిని విలసఛాయను ఉపాశ్రిత ప్రతతికిన్ విశ్రాంతిగా వింపగా గల ఫలితంబై వరశాఖలొప్పగ అనల్ప ప్రీతి సంధించుచున్ విలసఛాయను ఉపాశ్రిత ప్రతతిని విశ్రాంతిగా వింపగా గల ఈ భూజము వంట కట్టియలకై ఖండింపగా వాడియే అని భీముడు ఒక వృక్షాన్ని పెళ్ళగిస్తూ ఉంటే కిరా కీచకుడు నెత్తి మీద వేద్దామని రెండు అర్థాలు వచ్చేలా పద్యం చెప్పాడండి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. తిక్కన గారు అద్భుతమైన పద్యం రాశాడు. ఓ వలలా అన్నాడు. అంత ఆవేశంలో కూడా ధర్మరాజు ఆవేశంలో భీమా అనలేదు, అవుట్ అయిపోయాడు. భీమా ఇండోర్ గేమ్ అయిపోయింది. ఎందుకంటే దుర్యోధనుడు భటులు అక్కడే ఉన్నారు విరాటరాజు ఆస్థానంలో రహస్యంగా. వాళ్ళు వెంటనే వీడు భీమా అనగా నాగో ధర్మరాజు ఆయనే మొత్తం అందరూ దొరికారంటారు. మళ్ళీ ట్వెల్వ్ ప్లస్ వన్ స్కీమే. దీన్ని ధర్మరాజు ఓపికతో తట్టుకున్నాడు. ధర్మరాజు అందుకే హీరో అన్నాను నేను. ఆ ఓపిక ఎంత ఉంది అంటే వలలు వలలు వలలుండెక్కడ చూచే పద్యం మొదట్లో వలలుడు అన్నాడు. భీముడు అనే మాట రాలేదు. వలలుడు పెట్టిన పేరు, భీముడు అసలు పేరు కదా. మన కోపం వచ్చినప్పుడు అసలు పేరు రావాలి కదా ఖచ్చితంగా. కృష్ణదేవరాయల సభకు ఓ పండితుడు వచ్చాట. నాకు ఎనిమిది భాషలు వచ్చు, నా పరి నా పరీక్ష ఏమిటంటే మీ పండితుల్లో ఎవరైనా సరే నా మాతృభాష ఏదో చెప్పాలన్నాడు. అంత బాగా వచ్చు, ఎనిమిది భాషలు మాతృభాషలాగే వచ్చేవాడికి. సరే మాట్లాడమన్నారు. ఆయన చెప్పదలుచుకున్న విషయాలు ఎనిమిది భాషల్లో చెప్పాడు. ఈ పండితులు ఎంత గింజుకున్నా వాడి మాతృభాష ఏమిటో అర్థం కావట్లేదు.
ఎంతైనా తమిళం వాడో గుజరాతీ వాడో తెలుగు మాట్లాడితే మనకి వెంటనే తెలిసిపోతుంది వీడు తెలుగువాడు కాదని. తెలుగులో రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల మధ్యలో కూడా భాషా మాండలికాల భేదాలు ఉన్నాయి, మనం గ్రహించేస్తాం. అక్కడ అంతా నేర్చుకున్నాడు ఆయన. చివరికి అన్నిటికీ తెనాలి రామకృష్ణుడు ఉంటాడుగా, ఒక పూట మా ఇంటికి రమ్మన్నాడు, రేపు పొద్దున్న చెప్తాను అన్నాడు. ఈయన మాతృభాష ఏదో నేను చెప్తాను, ఒక పూట మా ఇంటికి రండి. సరే అని వెళ్ళారు. రాత్రి ఆయన పడుకున్నాడు. మీరు పడుకున్నాడు ఒక గదిలో పెట్టాడు. మీరు ఒక్కరూ పడుకుంది కానో భయమా అని తెలుగులో అడిగాడు. తెలుగు ఆయనకి వచ్చుగా, ఏం భయం లేదు నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. అప్పుడు కూడా నాలుగు భాషలు మాట్లాడించాడు. పట్టుకుంది ఏం దొరకట్లా, అన్నీ ఒకలాగే ఉన్నాయి. కన్నడం, తమిళం, మలయాళం అన్నీ మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ ఒకటి లేదు ఇప్పుడు, అందుకే మాట్లాడలా. సరే అన్నాడు. వీడు వచ్చాక వీళ్ళకి చిన్న కొడుకున్నాడు, ఎనిమిదేళ్ల వాడు. వీడితో చెప్పాడు, మీరు ఊరుకోండి నాన్నగారు నేను చూసుకుంటా అన్నాడు. రాత్రి పదకొండింటికి అర్ధరాత్రి వేళ ఆ కొడుకు వెళ్ళాడు. ఒంట్లో రోకల బండ ఉంది కదా, రోట్లో పచ్చడి చేసి అది పట్టుకెళ్ళి పెట్టుకెళ్ళి కాలిమి కొట్టాడు వాడు. అయ్య బాబోయ్ అన్నాడు. వీడు మాతృభాష తెలుగు అన్నాడు. ఖచ్చితంగా ఒక దెబ్బ కొట్టగానే సహజంగా వచ్చే మాట మాతృభాషలో వస్తుందండి. మాతృభాష అంతగా మనలో జీర్ణించిపోయిందమ్మా, మనం గ్రహించాలి. ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాషలే ప్రధానం, అదే ముఖ్యం. తెలుగువాడు తెలుగువాడు ఎన్ని భాషలు నేర్చుకున్నా ఎంత పండితుడైనా దెబ్బ తగిలితే అమ్మ అంటాడు కానీ ఓ my God అండ ఇక్కడ. ఎంత ఇంగ్లీష్ మీడియం అయినా అంత సహజమైన భాషను మనం వదిలేస్తే అలాగా. అలాగే మనిషి సహజ లక్షణం గమనించడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అందుకని ఇక్కడ ఈయన ఆవేశంలో మాట్లాడుతున్నాడు. ఆయన ఏదో అనేశాడు, ఈయన ఏదో అనేశాడు, ఏమీ గ్రహించలేని పరిస్థితి. ఈ స్థితిని కృష్ణుడు ఎంత చాకచక్యంగా పరిష్కరించాడో చూడండి. ఈయన రెచ్చిపోయాడు, ఆయన తలబదలు కొడతానాడు. చంపవలసిన వాడిని చంపకుండా ఈయన తలబదలు కొట్టడం ఏంటి? ధర్మరాజు అంతకంటే నేను అంటే అంటాను, ఎందుకని ఇంకా కర్ణుడు చంపకుండా ఆ పట్టుదలతోనే ఉన్నాడు ఆయన. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని పక్కకి పిలిచి, నువ్వు వద్దు, నువ్వు వద్దు, ఆ మాట ఉపసంహరించుకో, ఆ మాట ఉపసంహరించుకో అంటే ఎలా ఉపసంహరించుకోవాలి అన్నాడు. ఓ పని చేయి, అక్కడ ఒక ఉపాయం చెప్పాడండి. పరనింద పరహత్య చేస్తా అన్నావు కదా, అన్నగారిని చంపుతా అన్నావు కదా, అందుకని ఓ పని చేయి, పరనింద పరహత్యతో సమానం. నీ ఇష్టం వచ్చినట్టు తిట్టే మీ ధర్మరాజు, నీ కష కక్ష అంతా తీర్చేసుకో నా ఎదురుగానే, రికార్డు కూడా చేసేద్దాం, ఏ మళ్ళీ వాట్సాప్లో పంపేద్దాం పది మందికి, వేసేయి మొత్తం బాణాలు వేసేయి, నువ్వేం అందలుచుకున్నా అన్నీ అంటే అర్జునుడు సంకోచించాడు. నేను అనేవయ్యా చెప్తున్నా, పరనింద పరహత్యతో సమానం, దయచేసి గమనించండి, ఆవేశాలకు లోను కావద్దు. ఎవరైనా హత్య చేయాలన్నంత మనకు కోపం వస్తే గదిలోకి వెళ్ళి అద్దం ముందు నుంచి కానీ పచ్చి మాటలన్నీ ఇంకా తర్వాత నేనంటే బాగుండదు, ఇంకా ఏం తిట్టాలో అవన్నీ తిట్టేయండి, గొడవ వదిలిపోతుంది, ఆవేశం చల్లారిపోతుంది. అంతేగాని కత్తి వేసుకుని వెళ్ళిపోయి మర్డర్లు చేయొద్దు ఇక్కడ, దానివల్ల ఏం జరగదు, అవతల వాడు సుఖపడతాడు. పైగా ఇంకో ఇంకో రహస్యం తెలియంది ఏమిటంటే ఆవేశపరులకి వాడిని చంపేస్తే మన కక్ష తీరిందంట, లేదంటే వాడి జన్మ అయిపోయింది, వాడు సుఖపడ్డాడు, మనం జైల్లోకి వెళ్ళామన్నమా, వాడు పైకి పోయాడు, మనం లోపలికి పోయాం, ఏం బాగుకున్నామండి?
వాడిని చంపేయడం వల్ల వాడు పైకి పోయాడు, మనం లోపలికి పోయాం. జీవితాంతం దుఃఖపడుతున్నది మనమా కాదా? అందుకని ఆవేశం వచ్చినప్పుడు భారతం చెబుతున్న పరిష్కారం ఏమిటంటే ధర్మ సూక్ష్మం. నీకు వాడిని చంపాలని ఉంది కదా, చంపినంత పని చెయ్యి. అంటే బండబూతులు తిట్టేయి. మళ్ళీ వాడు విన్న ఆ బూతులు తిట్లుకు పడిపోవాలి వాడు. ఒకవేళ బండబూతులు ఎలా ఉంటాయో తెలియకపోతే ఆంధ్రప్రదేశ్లో తిరుగు, బాగా తెలుస్తాయి. తిట్టేయి, అద్దం ముందు నిలబడి తిట్టేయి, నీ కక్షంతా తీరిపోతుంది. నీ మనోభావాలు, ముఖ కవళికలు అన్నీ గమనించుకో, నీ కక్షంతా తీరిపోతుంది. అవసరమైతే వాడు బొమ్మ అక్కడ పెట్టుకో, చింపేయి, ముక్కలు చేసేయి, దాన్ని కాల్చేయి, బూడిచ్చేసేయి, శుక్రాచార్యుడు తాగినట్టు తాగేయి, ఏదో చెయ్యి, కానీ కత్తి పట్టుకుని బయటికి వెళ్ళొద్దండి చెప్పింది అది. ఆ కక్ష తీరిపోయిందండి. బయటికి అనకుండా తీర్చుకునే ప్రయత్నము చేయకుండా మనస్సులో పెట్టుకుంటేనమ్మా ప్రమాదం, బీపీ వస్తుంది, అక్కడే గుండెపోటు కూడా వస్తుంది. చాలామంది ముఖ్యంగా మహిళలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, మాట్లాడవలసింది మాట్లాడేయండి, శని వదిలిపోతుంది. చాలామంది గుండెల్లో పెట్టుకుంటారు, మొగాళ్ళు కూడా బయటికి చెప్పలేక గుండెపోటు వస్తుంది వెంటనే. వాళ్ళ మొహం మీద మనం మాట్లాడలేకపోతే తలుపు వేసుకుని మనమైనా గొణిగేసుకోవాలి. ఒక గంట సేపు గొణిగేసుకుంటే ఒళ్ళంతా వాచిపోయాక ఎందుకు వచ్చిన గొడవ అని ఊరుకుంటాం, చెమట పట్టేసింది. కానీ ఇది ఒక ప్రయోగం అండి, మనస్తత్వంలో ఇది కూడా ఒకటి అనేసి బయటికి తేవం లేక మళ్ళీ అక్కడ రికార్డు చేస్తే ప్రమాదాలు ఇవ్వాలి. ఇప్పుడు అదో గొడవ ఉంది ఇప్పుడు. అదే ఫోన్లో తిట్టకండి ఎవరిని, వాళ్ళు రికార్డు చేస్తారు, అది ప్రమాదం. నిజంగా మొహం మీద తిట్టే ధైర్యమో లేదా అవసరమో ఉంటే తిట్టే, మొహమాటమైన సంబంధాలు ఉంటే ఉంటే పోతే పోతే పెద్ద విషయం కాదు అక్కడ. లేదు ఆ ధైర్యము లేదు, పోనీ అవసరం లేదు, తప్పు నిజమే, లోపలనే తిట్టేయి. మొత్తం మీద రాత్రి పడుకునే సమయానికి మనస్సు ఖాళీ అయిపోతే నూరేళ్ళు హాయిగా బతుకుతాం, అనుమానమేలా అనుమానమేలా. రాత్రి పడుకునే సమయానికి మనస్సు ఖాళీ అయిపోవాలి. జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతారు, పడుకునే ముందు ఓసారి వేసేసుకో సినిమా, పొద్దున్న నుంచి జరిగినవి, తిట్టినవి, కొట్టినవి, పడినవి అన్నీ ఓ సినిమా వేసేసుకో, వదిలేయి, మొత్తం పడుకో అంటాడు. ఇదే తత్వం. వదిలేయాలంటే ఏదో ఒకటి జరగాలి కదా. అందుకని కృష్ణుడు చెప్పిన ఉపాయం ఏమిటంటే, మీ అన్నగారిని తిట్టేయమన్నాడు. వెంటనే ఆయన పెకాడాడి తిమి నీ వలనను, భార్య నడవల పాలు చేసి తిమి నీ వలనను, పెద్ద పద్యం ఉంది అక్కడ కృష్ణ విజయాల్లో. అందుకని నీకు అజ్ఞాతవాసం కష్టం నీ వల్లే వచ్చింది, అరణ్యవాసం కష్టం నీ వల్లే వచ్చింది, నీ పేరు ధర్మరాజు కానీ ఎప్పుడు ధర్మం పాటించావు అసలు, అప్పుడు యుధిష్ఠిరుడు అన్నారు, ఇప్పుడు పరిగెట్టావు కదా, అన్నీ అబద్ధాలే అని తిట్టాడు. ధర్మరాజు ఇలా చేతులు కట్టుకుని పడ్డాడు. ఎందుకంటే అప్పటికే అన్నదానికి బాధపడుతున్నాడు ఆయన, పడ్డాడు. ఇప్పుడు పడిన తర్వాత చూడండి మనుషులు ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుందో. ఈయన గారు భగవద్గీత ఏమి విన్నాడో నాకు అర్థం కాల. పద్దెనిమిది అధ్యాయాలు చెప్పించి కృష్ణుడిని స్టాండింగ్ పొజిషన్లో పెట్టి నిలబెట్టేశాడు తప్పితే నీకు ఒక ముక్క అర్థమైందా అన్నది నాకు అనుమానమే. తుల్య నిందాస్తు తిరుమౌని సంతుష్టో ఏనకేనచి తన్ని చెప్పిన పని విని చూసి రాత రాశాడు, పదిసార్లు ఇంపోజిషన్ రాశాడు, కానీ ఒక్కటి పాటించలేదు ఈ పెద్ద మనిషి. ఇన్ని అన్నగారిని తిట్టేసి మళ్ళీ పక్కకి వెళ్ళి కృష్ణ కృష్ణ నా జీవితంలో ఎప్పుడు మా అన్నయ్య నిన్ను తిట్ట తిట్లా, నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా, ఇది ఆత్మహత్య ప్రయత్నం. ఇది అసలు ఎందుకన్నావు తలబద్దలు కొడతానని, దానికేదో నేను పరిష్కారం చెబితే తిట్టావు, ఇప్పుడు తిట్టాను కాబట్టి చచ్చిపోతానంటావు, ఏం చెయ్యాలి ఇక్కడ? కృష్ణుడు అప్పుడు అన్నాడు, ఇంతకంటే పదహారు వేల మందితో సంసారమే చాలా తేలిక. ఈ అజ్ఞానులతో ఆవేశపరులతో గడపడం కంటే పదహారు వేల మందితో సంసారమే చాలా తేలిక. వాళ్ళు ఎప్పుడు ఇంత ఏడిపించలేదు నన్ను. అమ్మ అన్నయ్యని తిట్టా, మా అన్నయ్యని తిట్టా, నా జీవితంలో ఎప్పుడు ఇన్ని మాటలు నా నోట చీచి నా బతుకో బతుక అనకూడని మాటలనే ధర్మరాజు అన్నా జగత్ప్రసిద్ధుడు అని పెద్ద పద్యం పడతాడు అక్కడ. అందుకని ఆయన తిట్టేశాను, ఆయన తిట్టేశాను, అయిపోయింది, నేను చచ్చిపోతా, ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు మళ్ళీ పక్కకి తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ సంసారాలు చేసిన అనుభవం ఉండి ఊరికే పోతుందా? ఓ పని చేయి, పరనింద పరహత్యతో సమానం కదా, ఆత్మస్థుతి ఆత్మహత్యతో సమానం అన్నాడండి. అది కృష్ణ పరమాత్మ, అది కృష్ణ పరమాత్మ. నిన్ను నువ్వు చంపుకోవడం, నిన్ను నువ్వు పొగుడుకోవడం రెండు ఒకటే. ఇది తరచు డబ్బా కొట్టుకునే వాళ్ళందరూ ఆలోచించండి దయచేసి. నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నేను అది చేశా, నేను ఇది చేశా అంటుకుంటున్నావంటే నువ్వు ఆత్మహత్య చేసుకున్న వాడితో సమానం. ఆ నీవు చేసినవన్నీ ఎదుటివాడు చెప్పాలి, నువ్వెందుకు చెబుతున్నావు ఇక్కడ? ఆత్మస్థుతి ఆత్మహత్యతో సమానం, పరనింద పరహత్యతో సమానం. అందుకని అర్జున నువ్వు ఆత్మహత్య చేసుకుంటానంటున్నావు కదా, నిన్ను నువ్వు పొగుడుకో అన్నాడు. అదేమిటి అన్నాడు. బోడు చేశావు కదయ్యా అంటే పొగుడుకో అన్నాడు. అప్పుడు మళ్ళీ ఓ శేషపద్యం, ఖండవనమందు గెలిచి తిని నేను ద్రౌపదిని ఏకభర్తనై వధించి వరించి తిని, ఇవన్నీ చెప్పుకున్నాడు. అయిపోయిందా, సరదా తీరిందా, పదాకరుడు దగ్గరికి పోదామన్నాడు. ఇది పరమాత్మ చూపించిన పరిష్కారం, క్రైసిస్ మేనేజ్మెంట్, సంక్షోభ పరిష్కారం. సంసారాల్లో కానీ సంస్థల్లో కానీ గొప్ప పెద్ద పెద్ద వ్యక్తులు, ఇగో అహంకారాలు ఉన్న వ్యక్తుల మధ్యలో గొడవలు వచ్చినప్పుడు మధ్యలో మధ్యలో ఉండే యజమాని కానీ సారథి కానీ ఎవరైనా కృష్ణ పరమాత్మలో ఉండి లౌక్యంగా దాన్ని పరిష్కారం చేయాలి. ఈవేళ ఇప్పుడు కూడా నేను చెబుతున్న సలహా, ఆత్మహత్య చేసుకునేంత ఆత్మ న్యూనతా భావం ఎవరికైనా కలిగితే ఒక్క పని చేయండి, ఒంటరిగా కూర్చోండి. ఎవరు ఉండరు, ఎవరు లేనప్పుడే కలుగుతుంది, ఇద్దరు ఉన్నప్పుడు ఎవరికి కలగదు. ఇద్దరు ఉంటే వాడిని పొడి చేస్తాం, మనం ఎందుకు చంపుకుంటాం? ఒక్కడికే కలుగుతుంది. ఆత్మహత్య నుంచి తప్పించాలంటే ఒక ఉపాయం ఏమిటంటే, ఆ వ్యక్తిలో ఆ డిప్రెషన్ వస్తుంది చూడండి, ఆ నీరసం నిస్తేజం వస్తున్నప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనం గమనించి ఇరవై నాలుగు గంటలు మనం వాళ్ళతో గడిపితే చాలండి, ఆత్మహత్యలు చేసుకోరండి. మనం అది గమనించకపోవడం ఒకటి, గమనించి కూడా నిర్లక్ష్యం ఒకటి, ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందనే మెట్ట వేదాంతం ఒకటి, వదిలేస్తాం. వాళ్ళని ఒంటరిగా గదిలో వదలడం చాలా ప్రమాదం అండి. పైగా ఈనాటి యువతరం చాలా నర్మగర్భంగా ఉంటారు, బయటికి చెప్పడం లేదు వాళ్ళ విషయాలని, బయటికి చెప్పడం లేదు విషయాలని, తెల్లారేసరికే వార్త తెలుస్తుంది. అందుకని ఓ కంట గమనిస్తూ ఆ దృష్టితో ఉన్నారు అంటే మనం వాళ్ళకి వేరే కాలక్షేపం ఏర్పాటు చేసి ఓ సినిమాకి తీసుకెళ్ళి, ఓ మేనత్త గారింటికి తీసుకెళ్ళి, ఏదో ఇలాంటి ప్రవచనాలకు తీసుకొచ్చి కాసేపు కూర్చోబెట్టి మొత్తం మీద వాళ్ళతో గడిపితే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఆలోచన మానేసుకుంటారు.
ఆ అరగంట వాళ్ళతో గడపకపోవడం వల్ల ఏం జరిగినా జరగదు, సహజంగా ఆవేశపడిపోతారు వెంటనే. సీలింగ్ ఫ్యాన్ కనపడుతుంది, సీలింగ్ ఫ్యానాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో మృత్యు ప్రచోదయాత్ అయిపోయినట్టే లెక్క. సీలింగ్ ఫ్యాన్కి ఇది బారేస్తారు, పోతారంతే. ఆ గంట వాళ్ళని కాపాడుకోగలిగితే పర్వాలేదు, అది గమనించగలగాలి. అది కూడా నేను ఆత్మహత్య ఆలోచన వచ్చే వాళ్ళ కోసం సలహా ఇస్తున్నా. ఈ మాటలు ప్రపంచం అంతా వ్యాపిస్తాయి కాబట్టి మీలో మీరే ఉండవలసి వస్తే వీలైతే నలుగురితో గడపండి, వీలు లేదు ఒక్కళ్ళే ఉన్నారు మంచిది, తలుపేసుకోండి, అద్దం దగ్గర కూర్చోండి, ఇందాక పరనంద చేసినట్టుగా ఆత్మస్థుతి చేసుకోండి. మీరు ఇదివరకు సాధించినవి, నేను మూడో తరగతిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చా, నేను ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? నేను మా నాన్నకే అమ్మకే ఎంతో సేవ చేశాను, మా అమ్మ ఎప్పుడూ నన్నే మెచ్చుకునేది, నేను ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? ఇలాగ తనను తాను స్తుతించుకుంటే అతను ఆత్మహత్య నుంచి బయటపడతాడమ్మా ఖచ్చితంగా. ఇది సైకాలజిస్టులు చెబుతున్న సలహా కూడా. పాజిటివ్గా ఆలోచించు, పాజిటివ్గా ఆలోచించంటే ఇదే. మన జీవితంలో మనం సాధించిన ఘన విజయాలు కొన్నైనా ఉండవా అండి, చిన్నవైనా ఉండవా? అంత దుర్మార్గులు ఉంటారా, అంత నిర్వీర్యులు ఉంటారా? ఏవో కొన్ని పనులైనా మంచివి చేసి ఉంటాం కదా. ఆ చేసినవి తలుచుకుని మన మనమే స్తుతించుకోవాలి, ఎవడూ లేడు కదా. పైగా పక్కనున్న వాళ్ళు చేయవలసిన పని ఏమిటంటే అతన్ని స్తుతించాలి. నువ్వెందుకమ్మా బాధపడతావు, ఎంత సాధించావు, నువ్వు చక్కగా చదువుకున్నావమ్మా, నీకేంటే బంగారు తల్లి, నాన్న ఎప్పుడు నిన్ను మెచ్చుకుంటూ ఉంటారమ్మా. ఈ మాటలు అమ్మాయి చెవిని పడుతూ ఉంటే అమ్మాయి ఆ ధోరణి నుంచి బయటకు వస్తుంది. లేకపోతే ఏదో ప్రేమలో విఫలమో ఇంకోటో ఏదో మనసులో బాధ, వాడెవడమ్మా గొట్టంగాడు, వాడు పెళ్లి చేసుకోకపోతే ఇంకోటి చూస్తాను నేను మహారాజు, నీకెందుకే గొడవ? ఇలాంటి మాటలు తల్లిదండ్రులు మాట్లాడాలి. కానీ అసలు నిన్న నా స్కూల్లో చేరొద్దని చెప్పాను, ఆ కాలేజీకి వెళ్ళొద్దని చెప్పాను, మీ నాన్న దీనికి కారణం, ఈ సాధింపులు పనికిరావమ్మా. వాళ్ళు వెంటనే చచ్చిపోతారు ఇంకో గంట ముందే. మనం మంచిని సాధించాలి కానీ వాళ్ళని సాధించకూడదని పట్టుకుని ఇక్కడ దానికి కారణం ఎవరు, నీకంతా నీ మేనమామ పోలుకొచ్చింది, ఎందుకు వచ్చిన గొడవ ఇది? భార్యాభర్తలు దెబ్బలాడుకోవడం. అక్కడ నుంచి వాళ్ళ మనస్సు మార్చే ప్రయత్నం ఏంటంటే ఆత్మహత్యకు పూరుకునే వాళ్ళని ప్రస్తుతిస్తే వాళ్ళ లోపాలు వాళ్ళ గుణాలు వాళ్ళకి తెలుస్తాయి. లోపాలు చెప్పకూడదు, ఇంకో నాలుగు లోపాలు జోడించద్దు. అంతేకాదు పొరపాటును కూడా జాతకాల జోలికి పోవద్దు ఆ సమయంలో, ప్రమాదం అంటే ఇది. ఇది ముందే రాసి పుట్టిందని ఆయన చెప్పేస్తాడు, లేకపోయినా సరే, ఎందుకంటే మీరు అదే దృష్టితో వెళ్ళారు అక్కడికి. అది ప్రమాదం అండి. దానివల్ల యజ్ఞాలు యాగాలు తాయెత్తులు కట్టుకోవడం వల్ల అది బోధండి, అది మారదు. మన మాటల వల్ల మారుతుంది ఖచ్చితంగా, మన చర్యల వల్ల మారుతుంది. మనం తోడు నీడగా ఉండి నీకు నేను తోడుగా ఉంటాను, ఏం జరిగినా నేను చూసుకుంటాను అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి గ్యారంటీ పథకం ఒకటి ఇస్తాడే. మా శుచ అంటాడు, ఏడవకు నేనున్నాను అన్నట్టుగా. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నువ్వు ఎన్ని పాపాలు చేశాను అనుకున్నా బాధపడకయ్యా, నేను మొత్తం పాపాల నుంచి నేను నిన్ను విముక్తుణ్ణి చేస్తా, ఏడవకు, don't worry don't worry. ఇది భగవద్గీత మొత్తం సందేశం అండి. అంతకంటే గొప్ప గ్రంథం ఉండదండి అసలు. ఒక్క అభయం ఇచ్చేసాడు ఆయన. అర్జునుడు కర్మ ఆయన అనుభవించాడు, తర్వాత కన్నప్పగా పుట్టాడు, ఏం వచ్చి కూర్చోలేదు అక్కడ. కానీ మాట అనడం వల్ల అర్జునుడు యుద్ధం చేశాడు. నీ కర్మను అనుభవిస్తావంటే పోతాడు, ముందే అనుభవిస్తాడు. ఇది పరిష్కారం.